कौन कौन सी क्लास है ये?
ये LKG है, एक सेकंड क्लास है।
ये LKG का हो गया, सेकंड क्लास। ये सेकंड में।
सेकंड वाले में।
హలో అండి, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇంకా పంజాబ్ వచ్చిన తర్వాత మేమైతే ఇంకా పిల్లలకి స్కూల్స్ అన్నీ కూడా అడ్మిషన్స్ అన్నీ ముందే మా వారైతే తీసేసుకున్నారండి. ఇంకా వచ్చిన తర్వాత పిల్లలకి తీసుకొని వెళ్ళి మేము యూనిఫామ్ అంతా కూడా తీసుకుంటున్నాము. సో ఇప్పుడు తీసుకున్న యూనిఫామ్ ఏంటంటే ఓన్లీ ఫర్ వింటర్ అనమాట, వింటర్ కోసమేని. ఏంటాక వింటరా ఇప్పుడేంటి అని అనేసి అనుకోవచ్చు, కానీ ఇక్కడ నాలుగో నెల వరకు కూడా వింటరే ఉంటుందంట. సో ఇంకా అందుకోసమే వింటర్కి ఒకటే జత తీసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ వింటర్ కొంచెం పెద్దగా అవుతారు కదా, అప్పుడు వేరే తీసుకోవచ్చు కదా అనేసి 20 డేస్ కోసం అయితే మళ్ళీ తీసేసుకున్నాం అనమాట. బాబుకి పాపకి ఇంకా ఆర్మీ స్కూల్ వేని ఇక్కడ చదివిస్తున్నాం కాబట్టి ప్రజెంట్. అండ్ అక్కడ నుంచి వచ్చిన తర్వాత షూస్ అన్నీ కూడా అండమాన్లో పిల్లలకి అన్ని షూస్ కూడా చిన్నగా అయిపోయాయి అనమాట. ఒక్కసారి తీసుకున్నాం అనుకోండి వాళ్ళకి ఒక 2 ఇయర్స్ లేదంటే 1 ఇయర్ వరకు అవుతుంది. ఒక్కొక్క జత తీసుకున్నాము. మళ్ళీ ఇంకా నెక్స్ట్ మళ్ళీ పెరుగుతూ ఉంటారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి అట్లా తీసుకుంటూనే ఉంటాం కదండి. పిల్లలు పాదాలు అయితే పెరిగిపోతూ ఉంటాయి. మా బాబుది పాపది సేమే ఉంటాయి తెలుసా. వీడు చూడడానికి చిన్నగా ఉంటాడు కనుక వాడి కాలు కొంచెం పెద్దగా ఉంటాయి. మా పాపది కూడా వీడికి వచ్చేస్తుంది అలా అనమాట. ఇంకా నాకు కూడా బాగా నచ్చాయి అనమాట ఇక్కడ స్లిప్పర్స్. వచ్చిన తర్వాత ఇంట్లో వేసుకోవడానికి కొంచెం చల్లగా ఉందన్నమాట. ఇంట్లో చెప్పలు లేకపోతే అస్సలు నడవడం కూడా కష్టంగా ఉంది. అందుకోసం నేను కూడా స్లీపర్స్ తీసేసుకున్నాను. ఇంకా మొత్తం అండి అసలు చెప్పాలంటే అండమాన్లో పోల్చుకుంటే ఇక్కడ నాకు వచ్చిన ప్రైజెస్లో ఎంత తెలుసండి, 999 అనుకుంటా. అంటే 1000కి 5 జతలు వచ్చాయండి. మంచి క్వాలిటీవి తీసుకున్నాను. పిల్లలకి డైలీ వేర్వి ఒక్కొక్కటి తీసుకున్నాను. దాని తర్వాత స్కూల్వి తీసుకున్నాను, స్కూల్ షూస్. అండ్ తర్వాత నాకు కూడా అనమాట. సో మొత్తం ఇంకా చెప్పలు ఉంటాయి కదా, అవన్నీ తీసేయమన్నాము, ఎందుకంటే లగేజ్ ఎక్కువైపోద్ది అనేసి. ఎందుకు కవర్లో వేసేయమన్నాము. ఇక్కడ బిల్ చూడండి 3470 రూపీస్ అనమాట. ఒక బిల్ అయింది అది. ఇది చెప్పుల షాప్ వేరు, అక్కడ వేరే దగ్గర పే చేస్తాం అది. అండ్ ఇక్కడ ముందు యూనిఫామ్ తీసుకున్నాం కదా, అవే వాటివే పే చేసామన్నమాట. సో అవి మాత్రం అంత అయ్యేవి. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, వీళ్ళు ఇక్కడ ఎక్కువ ఫేమస్ అయినవి వీళ్ళ జడలు అనమాట. ఇవి చూస్తుంటే చాలా బాగా నచ్చాయి. మన సైడ్ ఎట్లా ఉంటాయి అంటే సవరాలు అట్లా ఉంటాయి కదా, వీళ్ళ సైడ్ ఏంటంటే డైరెక్ట్గా అట్లానే ఉంటాయి. బాగా నచ్చాయి, అందుకోసం కొంచెం చిన్న క్లిప్ తీసాను. ఇదంతా కూడా బజార్ అనమాట. చిన్నది కాదండి, చాలా పెద్దగా ఉంది వెళ్తుంటే కనుక. నేను ఇంకా బైక్లో షూట్ చేస్తున్నాను. అండ్ ఒక పక్కన లగేజ్ ఉంది, ఒక పక్కన వీడియో మీ అందరికి చూపిద్దామనేసి ప్రతి ఒక్కరు కూడా క్యాప్చర్ చేస్తున్నాను. అక్కడ నుంచి మేము షాపింగ్ అయిపోయిన తర్వాత నేను ఏదో అన్నారు కానీ నాకు గుర్తులేదు ఇప్పుడు. నేను ప్రజెంట్ వీడియో షో వాయిస్ ఇస్తున్నప్పుడు గ్రాస్ తీసుకున్నాను. ఇది ఎందుకంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది అనేసి నేను తీసుకున్నాను అనమాట. మొన్న మీరు ఆల్రెడీ చూసేశారు అంతకు ముందు అనమాట, బర్త్డే వీడియో ముందు మేము ఈ వ్లాగ్ చేసాము వెళ్ళినప్పుడుది. సో అప్పుడు గ్రాస్ తీసుకొని ఇది కొంచెం చిన్నగా అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏదైతే ప్యాక్ తను చేస్తున్నారో అది వాల్కి పెడితే చిన్నగా అయిపోయింది. షర్ట్ నేను కొంచెం పెద్ద తీసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. ఇది మొత్తం 1000 రూపీస్ అనమాట. ఒక ఫీట్ వచ్చేసి ఎంతో చెప్పారు, 200 ఎంతో చెప్పారు. ఇంకా మొత్తం మీద ఇంకా ఆ 2 మ్యాట్స్ అన్నీ అవన్నీ కూడా 1000 రూపీస్ అనుకుంటా. ఇంకా ఒక్కటి కూడా తగ్గించనని చెప్పేశారనమాట. అప్పటికే చాలా తగ్గించారు. ఇగో తగ్గించాను అనేసి అంటున్నారనమాట. ఇంకా ఫ్రూట్స్ చూడండి ఇక్కడ.
వచ్చేసి ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి ఓకే మన లెక్కనే ప్రైజెస్ అయితే ఉన్నాయి అన్నీ కూడా. బనానా, కివి, ఫ్రూట్స్,
कीवी लगा ली, अनार 150 अनार लगाओ,
డ్రాగన్ ఫ్రూట్.
150 लगा ना, तो केले के 10 रुपये कम हो गए।
నాకు ఓపిక కూడా లేదప్ప అసలు. ఇక్కడ అన్నీ కూడా ఏంటంటే మన సైడ్ ఏంటంటే సిమెంట్ ఇల్లులు ఉంటాయి కదా, ఇక్కడ ఎక్కువగా ఇటుకతో చేసిన హౌసెస్ అనండి ఉన్నాయి. కానీ మిగతావన్నీ కూడా ఇటుకతోనేనండి. అందులోనే ఇంకా రూమ్స్ అవన్నీ ఉంటాయి. కొంతమంది ఇంకా ప్లాస్టింగ్ అట్లాంటివి చేపించుకుంటారు. సో ఇక్కడ కూడా చూడండి, మీకు కనిపిస్తుందా? సిమెంట్దేనా? సిమెంట్ది కాదు, ఇటుకలతో చేసింది. ప్లాస్టింగ్ అయితే ఏం చేయలేదు సిమెంట్తోనే.
ఈ వీడియోలో మేమైతే చాలా తీసుకున్నామండి. క్యాన్ తీసుకున్నాము అన్నీ అలానే అనమాట. దగ్గర దగ్గర ఒక 10,000 వరకు అయితే ఆ రోజు ఒకటయ్యింది, వితౌట్ ఫ్రిడ్జ్ అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ కోసం గాలిస్తున్నాము, ఎక్కడైతే తక్కువ దొరికిద్దో అక్కడ చూస్తున్నాము. ఇప్పుడు కూడా వెతుకుతున్నాము ప్రజెంట్ లేదు, ఒక దగ్గర మాటలు అయిపోయేవి. వాళ్ళు ఏమన్నారంటే 30కి ఇస్తారంటే, ఈ మంత్ 30కి ఇస్తున్నారు, ఎందుకంటే పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి హాలిడేస్ అయిపోయాక ఇస్తానని చెప్పారు.
హలో అండి, ఇంక ఇదిగోండి మేమైతే ఇక్కడికి వచ్చాక సామాన్లు అన్నీ కూడా తీసుకున్నాం అనమాట. సో కొత్త ఇంట్లో మళ్ళీ కొత్త సామాన్లు అనమాట. అసలు రెస్టే లేదండి. ట్రైన్ చేయడం తర్వాత ఇంటికి వచ్చి సర్దుకోవడం, తర్వాత మళ్ళీ మాకు ఏమేమి కావాలి ఏంటి అనేది కూడా అన్నీ తెచ్చుకున్నాము. సో మేము ఏమేమి కొన్నాం ఇక్కడ మెయిన్ అయితే పిల్లల యూనిఫామ్ అండి. సో రండి, ఒక్కటేసారండి. అప్పుడు కూడా అన్నమని వెళ్ళినప్పుడు ఒకసారి తీసుకున్నాం కదా, అలాగని వాళ్ళకి సాక్సులు తర్వాత బాబోయ్ ఇదిగోండి ఇద్దరికిద్దరికి వైట్ షర్ట్లు అనమాట. సో వైట్ డ్రెస్కి అండ్ గ్రే డ్రెస్కి అనమాట. అండ్ లోపల ఇప్పుడు చలికాలం, చలి ఉంది కాబట్టి ఓన్లీ జస్ట్ ఒక 15 డేస్కి మాత్రమే అండి. మళ్ళీ చలి కూడా తీసుకున్నాం మేము. సో ఎవరైనా వస్తే కనుక ఇలా మధ్యలో మాత్రం రాకూడదండి, మాకు తప్పనిసరిగా పోస్టింగ్ అలాగ వచ్చింది. సో ఇదిగో ఇది కూడా పాపకి లెగ్గిన్ అనమాట, లోపల చలి కోసము. ఇది వైట్ లెగ్గిన్ అండి, వైట్ డ్రెస్కి మళ్ళీ వైట్ లెగ్గిన్. సో ప్రతి ఒక్కటి కూడా అన్ని రెండు రెండు సైజులు తీసుకున్నాము. ఇది బాబుకి గ్రే కలర్ ప్యాంట్ అండి. సో వాడికి కూడా మళ్ళీ పైన కోట్ మోడల్ అనమాట, చలికాలం కాబట్టి స్వెటర్ టైప్ అనమాట.
ఇదిగోండి రేపు మొత్తం ఇంకా స్కూల్కి వెయ్యాలి. ఇదిగోండి ఇది స్వెటర్ టైపు ఇలా ఉంటాయి. సో ఇవి పైన అనమాట, వింటర్కి యూజ్ అయ్యేది స్వెటర్ టైపు స్కూల్కి. దీని తర్వాత ఇంకా సాక్స్లు అండి. సో టై అండి, ఇక్కడ టై ఉంది. సో ఇంకా బెల్ట్ అనమాట. ఇవి ఒక సాక్స్లు. ఇవి ఇదిగోండి స్కూల్ యూనిఫామ్, స్కూల్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ రండి. ఇవన్నమాట మొత్తం ఇద్దరికి పిల్లలకి.
అందులో ఉన్నాయి ఇంకా.
ఇంకొన్ని ఉందా?
ఇవి పాపవి ఇవన్నీ.
ఇవి జస్ట్ పాపవేనండి, సారీ అండి, ఇవన్నీ పాపవండి. ఇవి ఇంకొన్నాయి బాబు తెస్తాను. అండ్ ఇదిగోండి ఇంక ఇవి మ్యాట్స్ అండి, ఇక్కడికి యూజ్ అయ్యేదానికి. ఇది ఒక మ్యాట్ వచ్చేసి ఓకే రీజనబుల్ ప్రైస్ 70 రూపీస్ కదా, 70 అండి. పర్లే, మనం ఒక 2 years ఉంటాము, తర్వాత వదిలేసి ఇక్కడే వెళ్ళిపోవాలి కదా. ఇవి ఎవరు క్యాప్స్ మళ్ళీ వాళ్ళకి స్కూల్ కోసం క్యాప్స్, వింటర్ కోసం మాత్రమే ఇది. ఇదిగోండి ఇవి బాబు, ఇవి అన్నీ ఫస్ట్, ఇవన్నీ పాపవి. ఓకే ఇవి పాపవి, ఇది బాబుకి షర్ట్, 2 షర్ట్లు వాడికి. మళ్ళీ ఒక కోట్ టైప్, కోట్ ఉండాలి అంటే స్వెటర్ టైపు. మళ్ళీ ప్యాంట్ వాడికి, ప్యాంటు పాపకి బాబుకి కూడా ఇద్దరికి. మళ్ళీ బెల్ట్, సాక్స్లు, ఇదొక సాక్స్. సో ఇంకా ఇదిగోండి ఫ్రూట్స్ రేట్ అంటే రేట్ ఎట్లా ఉందంటే మనకి అక్కడ ఎలా ఉంటుందో అలాగేనమాట. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి 100 రూపీస్ అండి ఒకటి వచ్చేసి. ఇంకా దానిమ్మ వచ్చేసి 60 రూపాయలు అనమాట. యాపిల్ ఇవన్నీ, యాపిల్ వచ్చేసి 170 కిలో ఇక్కడ, అండ్ దానిమ్మ 250 కదా. సో ఇంకా సేమ్ మనకి అక్కడ ప్రైసెస్ ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి. అంటే అండమాన్కి మించుకుంటే మాత్రం తక్కువేనండి, పర్లేదు. ఇంక ఇవి కూడా సేమ్. ఇంకా కీవి వచ్చేసి ఒకటి వచ్చేసి 50 రూపీస్. ఇవి ఓన్లీ 700 అయ్యేవి, ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమేని. అండ్ ఇవి వచ్చేసి ఇదిగోండి ఇవంతా 3500 ఓన్లీ జస్ట్ యూనిఫామ్ అండి.
900, 3900.
3900. ఫస్ట్ 400 పే చేస్తే తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. 3900 అండి, అంటే 4000 అనమాట. ఒక పిల్లకి వచ్చి, ఒక పాపకు వచ్చేసి 2000, ఇంకొకటికి వచ్చేసి 2000. సో ఇవి ఇంకా ఏంటంటే మనము ఇక్కడ ఉంటాము, మళ్ళీ వాళ్ళ స్కూల్ కాబట్టి ఒకసారి కొనుక్కుంటే ఇంక ఇవి యూజ్ అవుతాయి వాళ్ళకి స్కూల్ డ్రెస్సెస్ అనమాట. ఇవి రెడీగా అయిపోయి ఇక్కడ వేరే డెకరేషన్ కోసం తీసుకున్నాను గ్రాస్, చూపిస్తానండి. ఒక ఫీట్ వచ్చేసి ఇది 200, ఒక్క ఫీట్ 200 అన్నాడు. ఇది ఎంత ఉంది కదా, ఎంత ఇది మొత్తం ఎన్ని ఫీట్లో ఇది మొత్తం 20 7 అడుగులా?
20 అడుగులు వస్తుంది.
20 అడుగులా? సో 20 అడుగులు అండి. అంటే ఓకే, మేము అంతా కలిపి తీసుకున్న కూడా మంచి పడింది కదా. ఇదిగోండి, నాకు నచ్చింది. నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నాను. ఫైనల్లీ ఇదైతే కొనేసాను. ఇదిగోండి, కనిపిస్తుందా? మనకి డెకరేషన్కి వాటికి అన్నిటికి కూడా కావాలి కదా, సో అందుకోసమే. ఇంక ఇది ఏంటంటే కుకింగ్ వీడియోస్, ఇంక తర్వాత కింద మ్యాట్స్ ఏమైనా చేస్తుంటాం కాబట్టి గ్రాస్ కోసం నేనైతే డెకరేషన్గా ఇది తీసుకున్నాను. కింద ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వేయడానికి అలాంటప్పుడు అయితే ఇదనమాట. ఇది ఒకటి నాకు పడింది 1000 రూపీస్ అండి. ఇది పడింది. ఇంతకుముందు 4000. సో ఇది ఒకటి 5000 ఇక్కడే బిల్ అయిపోయింది. అండ్ ఫ్రూట్స్ చెప్తున్నాను మేము బిల్ ఇక్కడికి వచ్చాక ఎంత అయింది అనేసి. ఇది గ్రాస్. ఇంకేమున్నది ఇదిగోండి గైస్. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇది నేను మీషోలో తర్వాత చూసా, కొన్నాక 120 రూపీస్కి 2 అండి. ఇక నేను 120 రూపీస్ తీసుకున్నా ఇది ఆయిల్ బాటిల్. షర్ట్ చాలా ఫీల్ అయ్యానండి. మీషోలో బెస్ట్ అండి. నేను చాలా మీషోలోనే తీసుకుంటాను. అదొకటి, ఈ రెండు తీసుకోకుండా ఉండాల్సింది. ఇదిగోండి పెద్దది. అక్కడ మర్చిపోయానండి. చెప్పాలంటే సగం అండమాన్లో మర్చిపోయాను, మళ్ళీ ఇక్కడికి వచ్చాక తీసుకోవాల్సి వచ్చింది. ఇది ఇదిగోండి, బాగా చలిగా ఉంది కాబట్టి నేనైతే నా కోసం ఇంట్లో వేసుకోవడానికి, మనకైతే ఇంట్లో అలవాటు ఉండదు, బట్ ఇక్కడికి వచ్చాకైతే తీసుకోవాలండి. ఈ చెప్పులు అనమాట తీసుకున్నాను కొంచెం స్మూత్గా ఉండడానికి. అండ్ పాపకు వచ్చేసి ఇదిగోండి షూస్, బాబుకైతే ఆల్రెడీ ఉన్నాయి. ఇవి black shoes, white shoes and నా చెప్పులు. ఇంక ఇదిగోండి ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసి క్యాన్. అక్కడ మేము ఏంటంటే తేలేదు కదండి, అక్కడ వదిలేసాము, ఇక్కడ కొనుక్కున్నామండి. ఇది 170 రూపీస్ అనుకుంటా కదా. అక్కడ ఇంకా మాకు తెలిసిన వాళ్ళకి అన్ని కొంచెం బెడ్లు అన్ని ఇచ్చేసాము.
180.
ఇది కూడా ఆల్మోస్ట్ ఇదిగోండి, ఇది ఇక్కడ తీసుకున్నాం అనమాట. ఇది స్పాంజ్ బెడ్. ఇక్కడ చూడండి, ఇలాంటి రెండు అనమాట, ఒకటి హాల్కి ఒకటి ఇక్కడికి. మనకి లోపల స్పాంజ్ వచ్చేసి పైన ఇట్లా క్లాత్ కూడా వచ్చేసింది. ఇది 378 పడింది. సో ఇదనమాట అండి. ఇక్కడికి వచ్చాక కొత్త సంవత్సరం మళ్ళీ మొదలు పెడితే ఇంత ఖర్చు అయితే అవుతుంది అనమాట. అది ఒక్కసారికి అవుతుంది, మళ్ళీ మళ్ళీ అవ్వదు కదా. సో ఫైనల్లీ వీడియో అనమాట. అండ్ ఫ్రిడ్జ్ ఇంకా తీసుకోవాలి. ఆ ఫ్రిడ్జ్ తీసుకున్నా కూడా సో చూపిస్తాను చూడండి. Thank you for watching my channel. Bye friends.